కృతజ్ఞత అనేది అది మాటలలో చెప్పలేనిది, భావాలలో వ్యక్తపరచలేనిది. కొన్నిసార్లు మరణం నుంచి మనం బయటపడినప్పుడు అసలు ఎలా ఆయనకు thanks చెప్పాలి అని ఒక సంభ్రమాశ్చర్యంలో ఉండేది. అది ఆ క్షణమే కాదు, ఆ నిమిషమే కాదు, కానీ ఊపిరున్నంత వరకు అదే గ్రాటిట్యూడ్ కలిగి ఉండాల. అట్లా కలిగి ఉన్న ఏ వ్యక్తినైనా, ఏ కుటుంబాన్నైనా దేవుడు తోడుగా ఉండి ధైర్యాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తాడు. ఒక వాక్య భాగము నన్ను చాలా ఆలోచింపజేసింది. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన భాగము పద్నాలుగు వచనము చదువుకుందాం.